కొట్టేస్తుంది తెలుసా, చాలా ఐస్ లాగా ఉంది. ఐస్ మనకు కూలింగ్ ఐస్ ఎలా ఉంటుందో అలా ఉంది కూలింగ్, చాలా చల్లగా ఉన్నాయి. బొమ్మ చూడండి ఎలా ఉందో, వినాయకుడి బొమ్మ. గుడ్ మార్నింగ్ ఎవ్రీ వన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నాను. నిన్న యముద్రి దర్శనం అయ్యింది, చాలా బాగా అయ్యింది. నేను పార్కౌట్లోనే ఉన్నాను ప్రజెంట్. ఇప్పుడు రూము చెక్అవుట్ చేయాలి, ఈ లగేజ్ అన్నీ రెడీ చేస్తాము. చెక్అవుట్ చేసి ఉత్తరకాశీ వెళ్ళాలి. ఉత్తరకాశీ వెళ్ళిన తర్వాత అక్కడ ఏంటనేది చూపిస్తాను కదా. అక్కడ శివ టెంపుల్ ఏదో ఉంది అన్నారు, అక్కడికి వెళ్తాం. దాని తర్వాత రూము అక్కడ తీసుకోవాలి. రూమ్ తీసుకున్న తర్వాత చూపిస్తాను గైస్, ఓకేనా? ప్రస్తుతానికైతే ఇలాగే జరిగింది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చూపిస్తాను అనుకున్నాను, అవ్వలేదు గైస్. ఇప్పుడైతే ఉత్తరకాశీ దగ్గరకు వచ్చేసాము. ఇప్పుడు ఏ ఏరియాలో ఎక్కడంటే ఉత్తరకాశీ దగ్గర ఉన్నాం. ఇప్పుడు టెంపుల్కి అయితే వచ్చాం. అదేంటి శివ పార్వతి టెంపుల్కి వచ్చాము. మెయిన్ ఎంట్రన్స్ ఇది. ఇంకా పైకి వెళ్ళాలి, 1 కిలోమీటర్ తక్కువ ఉంటుంది అన్నారు. చూడాలి ఎంత కిలోమీటర్ ఉంటుందో తెలియదు. చాలామంది వెళ్తూ ఉన్నారు. మెట్లు ఉన్నాయి ఇలాగా. అదిగోండి గైస్, ఇప్పుడు అందరూ ఎక్కుతున్నారు కదా, అలాగే వెళ్ళాలి, చాలా పైకి వెళ్ళాలి. చూసారా రోడ్డు? అక్కడ బస్సులు కార్లు అన్నీ అక్కడ పార్కింగ్ చేస్తారు. ఈ మెట్లు ఎక్కుతుండే చాలా ఎత్తుగా ఉన్నాయి, చాలా అప్పుగా ఉంది. ఆవేశం అయితే వచ్చేస్తుంది అప్పుడే. మహా అయితే ఒక 10-15 మెట్లు ఎక్కి ఉంటాం,
એટલે કદાચ આમ ફરી ફરીને જવાનું હોય.
అప్పుడే ఆవేశం వచ్చేస్తుంది.
મમતાને ફોન આવ્યો તો ખબર લેવા.
చూడండి ఎంత ఎత్తు ఉంది, ఎక్కడానికి కష్టం అయిపోతుంది. ఇప్పుడు ఇక్కడ అంతా లైన్ అంతా ఉండిపోయింది. ఇక్కడ ఆగిపోయి ఉంటుంది. ఇక్కడ పైకి చాలామంది ఉన్నారు, లైన్ బై లైన్ మీద వెళ్తూ ఉన్నారు. ఇక్కడ చాలామంది అక్కడ ఉన్నారు. ఇక్కడ 2 అవర్స్ పడుతుందంట. ఇక్కడ మరి ఎంత కిలోమీటర్ ఉంటుందో తెలియదు. మరి ఇక్కడ చాలామంది ఉన్నారు, పైకి ఉన్నారు. ఇది చాలా అప్పు ఉంది, మెట్లు కూడా చాలా పెద్ద, చాలా పెద్ద ఎత్తులో ఉంది. ఎక్కడానికి కూడా కష్టం అయిపోతుంది ఇక్కడ అంతా. ఇక్కడ చూడండి చెట్లు అంతా ఉన్నాయి, ఇలాగ ఉన్నాయి చూడండి.
చాలా స్లోగా వెళ్తుంది, లైన్ అయితే కదలట్లేదు. జనం అయితే ఉన్నారు, లైన్ ఆగిపోయి ఉంది. అలాగా మెల్ల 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 కదులుతుంది. నాకు తెలిసి 2 అవర్స్ పడుతుంది టెంపుల్ దగ్గరికి వెళ్ళేసరికి. ఎంత టైం అవుతుందో తెలియదు. ఇంకా మన తెలుగు వాళ్ళైతే వీళ్ళందరూ తెలంగాణ నుంచి వచ్చారు. వీళ్ళందరూ తెలంగాణ నుంచి వచ్చారు. ఈ అమ్మాయి అక్క వాళ్ళు వీళ్ళందరూ. ప్రజెంట్ అయితే ఇక్కడ అలా వెళ్తూ ఉన్నాం. అలాగా ఇంకా ఎంత టైం పడుతుందో తెలియదు.
નીચે નાસ્તો કર્યો ત્યાં.
అదిగోండి కైసి టెంపుల్ అయితే అయ్యేది. కానీ 2 కిలోమీటర్స్ అంత 2 కిలోమీటర్స్ ఉండదు నాకు తెలిసి. వన్ అంటే 1 కిలోమీటర్ తక్కువ ఉంటుంది. దగ్గరే, బాగా దగ్గరే. అది టెంపుల్ అయితే అది చెట్టు మధ్యలోనే గుడి ఉంది.
ఈ ఛానల్
చెట్లు చూడండి. ఇది మన తెలుగు వాళ్ళే, తెలంగాణ నుంచి వచ్చారు.
ఆంటీ కూడా కనబడట్లేదు.
ఇక్కడ అక్కడ చాలా మంది లైన్ ఉంది ఫుల్గాను. చాలా అసలుగా మేము అందరూ ముందుకు వెళ్ళిపోయాము. వెళ్ళిపోయిన తర్వాత ఆంటీ హెల్ప్ చేశారు, మేము నించోండి అని చెప్పారు. Thanks aunty. లేకపోతే మేము కిందకి వెళ్ళిపోవాలి, చాలా కిందకి వెళ్ళిపోవాలి. మళ్ళీ మేము అలా పైకి వెళ్ళిపోయినా పోలీసుడు వచ్చి ఎందుకు అలా మధ్యలో వెళ్ళిపోతున్నారు అని అడిగారు. అప్పుడు అందులోకి ఆంటీ వచ్చి నించోండి పర్లేదు అనేసి అన్నారు. అదిగోండి టెంపుల్ అది. కానీ చెట్లు అయితే చాలా పెద్దగా ఉన్నాయి. చూసారా చెట్లు ఎంత పొడవుగా ఉన్నాయి, చాలా రష్గా ఉంది. అలా ఎంట్రీ వరకు అలా జనం ఉన్నారు.
આવતો નથી આજના બ્રાહ્મણ એ ડાયરેક્ટ થેલા પકડાવીને ચાલુ કરાવી
చూసారా ఎంత లైన్ ఉందో. అక్కడి నుంచి ఇప్పుడు ఇక్కడికి వచ్చాము. ఇప్పుడు ఇక్కడికి వచ్చాం.
શીખવાડવું નથી અમને.
లోపలికి వెళ్ళాలి, వాళ్ళ లోపలికి దగ్గరికి వచ్చాం.
એવું કોઈ છે નહીં. આજે હું તને કહીને બેસાડું
ఇప్పుడు
અને આ જાણી લો, આમ જ થશે.
మేము వచ్చి ఒక గంట అయిపోయింది, ఒక 1.5 అయిపోయి ఉంటుంది, చాలాసేపు అయిపోయింది.
સમજાણું?
ఇప్పుడు అక్కడ జనం ఉన్నారు.
એટલે આવા રામાયણના એવા નાના નાના ઘણા બ્રાહ્મણ સંભળાવો
అక్కడి నుంచి ఇలా వచ్చి ఈ లైను ఈ పైన ఓపెన్,
તો એને કેટલી સુરાતન ચડી હોય. બરાબર છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
అక్కడ పైన అంతా అలా వెళ్ళాలి.
એટલે કહેવાનો મતલબ એ છે, તમે કથા એ કરો એટલે આપણા જે છોકરાઓ જે છે ને એને ઇન્ટરેસ્ટ જાગે ને એ આવે.
ఓం నమః శివాయ. గైస్ ఇది చూసారా, చాలా క్రోగల్లాగా చాలా చిన్నది, వెళ్ళడానికి కూడా చాలా చిన్నది. మనం చూడటానికైతే మనం చాలా చిన్నది ఉంది. అది కూడా చిన్నది, మెల్లగా మెల్లగా అడుగు వేసుకుని వెళ్ళాలి. మనం చాలా పెద్దవాళ్ళే అసలు వెళ్ళలేరు, అది మరీ వంగుకొని కిందకి వెళ్ళాలి. నేను కూడా అసలు నేను కూడా వెళ్ళలేకపోయాను, అంత ఇదిగా ఉంది. చాలా చిన్నది ప్లేస్ అసలు. కొండ లోపల నుంచి చాలా చిన్న ప్లేస్, అలా వంగుకొని మెల్లగా ఇలాగ మెల్లగా మెల్లగా వెళ్ళి మళ్ళీ కిందకి దిగాలి.
చూసారా, చాలా చిన్నది.
చాలా కొండ ఇలాగ రౌండ్ హోల్ ఉంటుంది కదా, ఆ హోల్ నుంచి మనం వెళ్ళాలన్నమాట.
ఓం నమ శివాయ,
అది చాలా చిన్నది, అది కూడా మనం మెల్లగా మెల్లగా తలకి పైకి తగలకుండా వంగుని వెళ్ళాలి.
ఓం నమ శివాయ, ఓం నమ.
అది చాలా కానీ గుడి అయితే చాలా బాగుంటుంది. మీకు అది చూపిస్తున్నాను. మళ్ళీ ఆ దేవుడు కూడా మీకు విజువల్ చూపిస్తున్నాను గైస్, మీకోసం చిన్నది చూపించాను. టెంపుల్ అయితే చాలా చాలా బాగుంది. చూడండి గైస్, టెంపుల్ అయితే చాలా చాలా బాగుంది. లోపలైతే చల్లగా ఉంది, కానీ ఇది వెరైటీగా ఉంది. మన కొండలో నుంచి లోపలికి ఇలాగా కిందకి వస్తుంటే చాలా బాగుంది. థ్రిల్లింగ్ చాలా బాగుంది టెంపుల్ అయితే. ఎవరైనా ఈ టెంపుల్కి అయితే చాలా మిస్ అవ్వద్దు, చాలా బాగుంది టెంపుల్. ఇది శివపార్వతి టెంపుల్ అనమాట. ఇది చాలా బాగుంది టెంపుల్ అయితే. టైం అయితే పట్టచ్చు, కానీ టెంపుల్ అయితే చాలా బాగుంది. మీకు దేవుడు కూడా చూపిస్తున్నాను గైస్, చూడండి. అది మీకోసం తీసిన వీడియో, వాళ్ళు కూడా దీని రెస్ట్గా చూడండి, ఓకేనా గైస్. టెంపుల్ అయితే దర్శనం అయితే అయిపోయింది, చాలా బాగా అయింది దర్శనం, సూపర్గా ఉంది టెంపుల్ అయితే. ఎవరైతే వెళ్ళాలనుకుంటే ఈ టెంపుల్ మాత్రం వెళ్ళండి, చాలా బాగుంటుంది, మిస్ అవ్వద్దు, ఓకేనా.
హాయ్ చెప్పండి. వీళ్ళు తెలంగాణ నుంచి వచ్చారు, ఈ ప్యాకేజ్ మీద వీళ్ళందరూ వచ్చారు. కానీ మంచిగా నా అందరూ ఆంటీ అందరూ బాగా మాట్లాడారు, చాలా హ్యాపీగా ఉంది. ఓకే, శివ శంకర, శివో శంకర, ఓం నమ శివాయ. Okay okay okay, bye అంటే వస్తానండి. Shri Vishwanath temple, Shri Vishwanath Mandir అని హిందీలో రాసింది, మనం తెలుగులో అయితే శ్రీ విశ్వనాథ్ టెంపుల్ ఇది. ఇక్కడికి వచ్చాము ప్రస్తుతానికైతే. నేవా అదే టెంపుల్ ఇక్కడికి వచ్చేసాము చూడండి గాయస్. చూడాలి, లోపలికి వెళ్ళిన తర్వాత చూడాలి ఎలా ఉందో తెలీదు. లోపలికి
చాలా రష్గా ఉంది, చాలా రష్గా ఉంది. ఇక టెంపుల్, ఇది టెంపుల్, అది ఆ పైకి వెళ్ళాలి టెంపుల్. ఇక్కడంతా లైన్, ఇక్కడ లైన్ నుంచి అలాగా వెళ్ళాలి, అక్కడి నుంచి అలాగా అలా పైకి రావాలి, ఆ టెంపుల్ లోపలికి వెళ్ళాలి. ఇక్కడ చూడండి ఎలా కొడతాను, చాలా డిఫరెంట్గా ఉంది. అందుకే ఓకే.
भगवान की इसमें हमेशा
వినాయకుడి బొమ్మ ఇది. వినాయకుడి బొమ్మ చూడండి ఎలా ఉందో. వినాయకుడి బొమ్మ, వినాయకుడి బొమ్మ చాలా బాగుంది. వినాయకుడి బొమ్మ, వినాయక చాలా ఇది రాయితో, వినాయకుడి బొమ్మ రాయితో చూడండి ఎంత బాగుందో. గైస్ ఇప్పుడు రూమ్ అయితే వచ్చాం, ఇప్పుడు రూమ్ దగ్గరికి వచ్చాం. గంగోత్రి దారిలోనే రూమ్ తీసుకున్నాము. ఒక 40 కిలోమీటర్స్ దూరంలో ఉన్నాము దారిలోనే. ఇక్కడ చూడండి హోటల్ అయితే ఇగో ఇది, ఈ హోటల్ అయితే ఇది. మేము పైన రూమ్కి వెళ్ళాలి, పైకి వెళ్ళాలి. అయ్యో పైన ఉన్నాయి రూమ్స్.
ఈ రూమ్ ఎదురుగానే ఇక్కడ చూడండి గైస్, భాగీరథి నది మీకు చూపిస్తాను, దగ్గరికి వెళ్ళాక చూపిస్తాను గైస్, ఓకేనా? రూమ్ ఎదురుగా నది ఉంటే ఎలాగుంటుంది గైస్, వేరే లెవెల్ ఉంటుంది కదా, భలే ఉంటుంది చూడటానికి అయితే. ఇప్పుడు అక్కడికి వెళ్ళి చూపిస్తాను గైస్, ఓకేనా? అది కూడా రూమ్ అయితే ఇది, ఆ రూమ్ అదే పైన అక్కడ రూమ్ ఉన్నా కదా అక్కడ, వా వేరే లెవెల్ ఉంది వ్యూ అయితే, సూపర్, చాలా బాగుంది వ్యూ అయితే ఫుల్. అంత అక్కడ స్నానం కూడా చేస్తున్నారు చాలామంది. భగీరథి నది చూసారా గైస్? ఈ నది ఎదురుగా మా హోటల్ రూమ్ ఇది. ఇది హోటల్ పేరు హోటల్ దేవ్, ఏంటిది హోటల్ దేవ్ టార్ప్ దర్శన్ అంట, ఏదో పేరు ఉంది, కనిపించట్లేదు, లైట్గా ఉంది. మా రూమ్ అయితే పైకి వెళ్ళాలి. ఇప్పుడు లగేజ్ అయితే బయట తీశారు, కార్ అయితే అక్కడ పెట్టారు. హోటల్ ముందు ఇలాగా నది చూస్తే వేరే లెవెల్లో ఉంటుంది. ఇప్పుడు రూమ్ దగ్గరికి వెళ్తున్నాను, ఇప్పుడు మెట్లు స్టెప్స్ ఇలాగా. అదిగోండి గైస్, ఈ పైన కూడా రూమ్స్ ఉన్నాయి, ఈ లైన్ రూమ్స్ ఉన్నాయి. ఇటు పక్క కూడా రూము, మాతో పాటు వచ్చారు కదా వాళ్ళకి ఇక్కడ మా రూమ్ ఇది, ఇక్కడ చూపిస్తాను. ఒకసారి తాళం దీవా, తర్వాత మర్చిపోయాను తాళం దీవా. ఇక మా రూమ్ ఇది చూపిస్తాను. ఒక రోల్లోనే అయితే 3 రూమ్లు ఉన్నాయి ఇక్కడ, ఇక్కడ అక్కడ అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. మాతో పాటు వచ్చారు కదా ఈ పక్కన ఇక్కడ మా రూమ్ ఇది, ఈ 9 నంబర్. ఇలా డోర్ ఓపెన్ చేస్తే ఇప్పుడు ఇలా డోర్ ఓపెన్ చేసిన తర్వాత ఇక బెడ్ ఇది చాలా పెద్దది బెడ్. ఈ లగేజ్లకి ఇక్కడ పెట్టేసాము. ఇక్కడ ఇలాగా సింపుల్గా ఉంది రూము. ఎలాగా ఇక్కడ చల్లగా ఉంటుంది కదా, ఏసీ లేకపోయినా పర్లేదు. వాష్రూమ్ అయితే ఇది, వాష్రూమ్ కూడా చాలా నీట్గానే ఉంది. ఇది నార్మల్గా చూపించడానికి ఏమి ఉండదు, మామూలుగా చూపిస్తున్నాను అంతే. చూసారా, నీట్గానే ఉంది. తర్వాత మీకు చూపిస్తాను నది, భగీరథి నది చూపిస్తాను.
అయితే ఇప్పుడు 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 అలాగ వచ్చిన తర్వాత చూసారా, వావ్, భగీరథి నది చూసారా, వాటర్ ఎంత ఫ్రోస్ కొడుతుంది, వాటర్ వేరే లెవెల్ ఉంది. మా రూమ్ ఎదురుగానే ఇలాగ నది ఉంది అంటే ఇక్కడ చూస్తూ ఉండిపోవాల్సిందే. ఇంకా వేరే లెవెల్ అసలు, చాలా బాగుంది లొకేషన్ అయితే. చూసారా ఒక పైన కొండ, మేఘాలు చూడండి. ఇంకా ఈ టైం కూడా 6:15 అవుతుంది, మేఘాలు ఇలాగే ఉన్నాయి, ఎండ కూడా ఉంది, వేరే లెవెల్ ఉంది. చాలా హ్యాపీగా ఉంది నాకైతే. చూసారా నది. ఇప్పుడు ఈరోజు ఫ్రైడే కదా, ఈరోజు ఫ్రైడే, ఈరోజు 24 డేటు, 24 కదా డేటు, 24 కదా ఈరోజు డేట్ 24 కదా, ఫ్రైడే. నేను ఈరోజు ఫాస్టింగ్ ఇవ్వాలంతా ఆకలేస్తుంది కానీ తప్పదు. మళ్ళీ నైట్ 12 తర్వాత తింటాను. వాళ్ళకి చెప్పాను పార్సల్ చేసి ఉంచండి, నైట్ 12 తర్వాత తింటానని చెప్పాను. ఇప్పుడు ఈ నది చూసిన తర్వాత నాకు ఆకలి ఇది పోయింది, చాలా ఆనందంలో ఉన్నాను ఆ నదిని చూస్తుంటే. వేరే లెవెల్ అసలు. ఇలా నది ఎదురుగా రూము ఇక్కడ ఉంది అంటే చాలా బాగుంటుంది.
గైస్ ఇప్పుడు వాళ్ళు అక్కడ పోలీసులు, మళ్ళీ తర్వాత రూమ్ అక్కడ హోటల్ వాళ్ళు ఉన్నారు కదా, అక్కడికి వెళ్ళకండి, చాలా డేంజర్, అక్కడ ఎవరు వెళ్ళొద్దని చెప్పారు. కానీ మేము లేదండి, మేము ముందుకు వెళ్ళము, కొద్దిగా వెనక్కి ఉంటాము అని రిక్వెస్ట్ చేసాము. మొత్తానికి ఇప్పుడు వెళ్తున్నాము. ఇప్పుడు అక్కడికి కిందకి వెళ్తాను, నది దగ్గరికి వెళ్తున్నాను, ఇప్పుడు చూపిస్తాను గైస్, ఓకేనా. ఇది చూడండి స్టెప్స్ అయితే ఇలా ఉన్నాయి. ఈ స్టెప్స్ నుంచి అలా అక్కడ నది దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు అక్కడికి వెళ్ళాక చూపిస్తాను గైస్, ఓకేనా. గైస్ ఫైనలీ నది దగ్గరికి వచ్చాను. ఇప్పుడు నది నుంచి మా ఎదురుగా రూమ్ పైన అక్కడ ఉంది కదా, అక్కడ నుంచి ఇప్పుడు ఫైనల్గా దగ్గరికి నది దగ్గరికి వచ్చాను. చాలా హ్యాపీగా ఉంది చూస్తుంటే, చాలా చాలా బాగుంది. చాలా దగ్గర నుండి చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. తర్వాత ఈ స్టోన్స్, అదే రాయిలు ఇవన్నీ ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి చూడటానికి, చాలా వెరైటీగా ఉన్నాయి. ఫ్రోజ్ కొడుతుంది. అలాగే నా ఆనందం చూడండి, ఎంత హ్యాపీగా ఉన్నానంటే ఆ నీళ్ళు, ఆ వాటర్ని చూస్తుంటే నా ఆనందం చూడండి, ఎలాగా ఫీల్ అవుతున్నా హ్యాపీనెస్.
ఇప్పుడు నేను వాటర్లోకి వెళ్తాను, ఎలా ఉన్నాయని చెప్తాను, ఓకేనా.
ఎక్కడికి వెళ్తా?
ఇక్కడ జస్ట్ ఇక్కడే
వాటర్ దగ్గరికి వెళ్తావా?
నది
జాగ్రత్త జాగ్రత్త.
నది దగ్గరికి వెళ్తాను చూడండి, ఓకేనా. ఎలా ఉందో చెప్తాను. చాలా చల్లగా ఉన్నాయి గైస్, చాలా చల్లగా ఉన్నాయి. వా చల్లగా చల్లగా ఉన్నాయి బాబాయ్.
ఇప్పుడు ప్రైస్ చూడండి, వాటర్ ఎలా ప్రోస్ కొట్టేస్తుంది తెలుసా, చాలా ఐస్ లాగా ఉంది. ఐస్ మనకు కూలింగ్ ఐస్ ఎలా ఉంటుందో అలా ఉంది కూలింగ్, చాలా చల్లగా ఉన్నాయి. కానీ అంత దూరం వెళ్ళకూడదు, వెళ్ళిపోతాం, ఎటో వెళ్ళిపోతే కొట్టుకో వెళ్ళిపోద్ది. అందుకని నేను ఇక్కడ ఉన్నాను అంతే. దేవా చూసుకో, ఇక్కడ ఉన్నాను అందుకే. ఎలాగున్నాయి చూడు, ఎలాగున్నాయి? చల్లగా ఉన్నాయా? ఐస్ లాగా ఉందా? చాలా చూడు, వాటర్ ఎలా కొట్టుకొని వెళ్ళిపోతుంది చూడు, చూసారా? అంతా నది నది ఎలా ఉందో చూడండి గైస్, సూపర్గా ఉంది, వేరే లెవెల్ ఉంది. నాకు మంచి ప్లేస్ ఇది చెప్పాలంటే, చాలా బాగుంది. ఇప్పుడైతే ఇప్పుడు చీకటి అవ్వలేదు, క్లైమేట్ అయితే ఇలాగ ఉంది. ఇప్పుడు టైం చూడండి, 7:16 అయింది, ఇంకా నైట్ అవ్వలేదు. ఇక 15 మినిట్స్ తర్వాత నైట్ అయిపోద్ది. ప్రస్తుతానికి అయితే మేము వెళ్ళిపోతాము. ఇప్పుడు చీకటి అయిపోతే మళ్ళీ కనబడుతుంది కదా, ఇప్పుడు భగీరథి నది ఉంది కదా, ఇక్కడ నా పేరు రాశాను కమల్, మా వాడిది దేవా అని రాశాను. వాటర్ ఒకవేళ వాటర్ ఇక్కడ ఇలాగ వచ్చినా సరిపోతుందో లేదో తెలియదు, సరిపోతుంది అనుకుంటా. రాశాను, అంటే రాస్తే కొంచెం మెమరీ ఉంటుంది కదా, అందువల్ల.
మనం తయారు చేయం కదన్నా.
గైస్ ఇప్పుడు ఇక్కడ రాయలు ఎక్కువ ఉన్నాయి కదా, ఇంటికి పట్టుకెళ్తామని చూడండి, ఇది బాగున్నాయి అని పట్టుకెళ్తున్నాను, ఇది బాగున్నాయి అని పట్టుకెళ్తున్నాను. ఇది ఈ రాయి ఏంటంటే నేను నదిలోనే చేయి పెట్టినప్పుడు ఈ రాయి దొరికింది నాకు, చేతిలోకి వచ్చింది ఇది. చాలా హ్యాపీగా ఉంది. ఇది ఇంటికి పట్టుకెళ్తానని అక్కడ పెడతాను పూజ గదిలో కానీ ఎక్కడైనా ఎక్కడ దేవుడి దగ్గర పెడితే ఇంకా మంచిది. ఇప్పుడు ప్రస్తుతానికి ఇది రూమ్కి వెళ్ళిపోతాం. లైట్ అయితే ఎక్కడ అంటారా, ఆవిడ ఫ్లాష్ లైట్ ఆన్ చేశాడు, అందువల్ల లైటింగ్ వస్తుంది. అది చూడండి, రాయి ఎక్కడ పట్టుకెళ్తాను, అక్కడ పెట్టాను, పట్టుకెళ్తాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇక చూడండి నది చూడండి, లైట్ చూపిస్తాడు, నది చూడండి, చూడండి లైటింగ్తో నది ఎలా కనిపిస్తుంది చూడండి. ప్రస్తుతానికైతే వీడియో ఎలా ఉంది, లైక్ అదే కామెంట్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, ఓకేనా. ఇంత కష్టపడి మీకోసం తీసాను వీడియో అంతా, అందువల్ల లైక్ సబ్స్క్రైబ్ చేసుకుంటే లైక్ చేయండి, ఓకేనా. నాకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఓకే గైస్, ప్రస్తుతానికి అయితే ఛార్జింగ్ కూడా తక్కువ ఉంది. మళ్ళీ రేపు గంగోత్రి టెంపుల్కి వెళ్తున్నాను, అక్కడ కూడా చూపిస్తాను. ఓకే ఓకే గైస్, ప్రస్తుతానికి అయితే ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను guys. Okay, bye bye guys, signing off Kamal SP vlog. Bye guys, bye bye. మళ్ళీ మీరు కూడా దండం పెట్టుకోండి గైస్. మరి మీరు ఎవరైనా రాగలుగుతారో లేదో వాళ్ళకి మాత్రం ఇది చూడండి.
దండం పెట్టుకోండి. భగీరథి నది తన మీకోసం చూపిస్తున్నాను గైస్, దండం పెట్టుకోండి, ఓకేనా? అలాగే వీడియో ఎలా ఉంది కామెంట్ సెక్షన్లో పెట్టండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? Bye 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 bye.
Guys, నేను ఫ్రైడే ఫాస్టింగ్ అని చెప్పాను కదా, ఫాస్టింగ్ సారీ గైస్, ఇప్పుడు నేను ఫ్రైడే అంతా ఫాస్టింగ్ అని చెప్పాను కదా, నైట్ 12 అయిపోయిన తర్వాత ఇప్పుడు టైం చూడండి గైస్, ఇప్పుడు టైం చూడండి, ఇప్పుడు సాటర్డే అయిపోయింది కాబట్టి ఇప్పుడు తింటున్నాను, ఇప్పుడు తినాలి, ఇప్పుడు తింటాను. ప్రస్తుతానికి అయితే రైస్, గ్రీన్ బఠానీ పొటాటో కర్రీ, దాల్, పుల్కా, రోటీ అనుకుంటా. ఇది ఎన్ని ఇచ్చారు బాబు? 4 ఇచ్చారు. ప్రస్తుతానికి సరిపోదు, తినేసి మళ్ళీ పడుకోవాలి. మరి మళ్ళీ 4 o'clockకి లెగాలి. గంగోత్రికి వెళ్తున్నాం. దాదాపుగా ఒక 2 hours, 2.5 hours ఉంటుంది జర్నీ. ప్రస్తుతానికి తినేసి పడుకుని పోతాను. మా వాడు పడుకుని పోయాడు.
Like and share, subscribe. Video ఎలా ఉంది కామెంట్ సెక్షన్లో పెట్టండి గైస్, ఓకేనా? Bye guys, bye guys, signing off Kamal SP vlog. Bye.